నుండి వచ్చాను, నా కర్తవ్యం ఏమిటి, ఈ మూడింటి గురించి అర్థం చేసుకోగలిగితే మనిషి మనిషిగా జీవిస్తాడు. మీకు మంచి జరుగుతుందనుకుంటున్నారు, కానీ ఈ ఆత్మశక్తిని ఎలా మనం కాపాడుకోవాలి, దీన్ని ఎలా ఎలా అభివృద్ధి చేయాలి ముందు మనము ఆలోచించాలి. శక్తి జాగృతి అయింది బాబా కృపతో, కరెక్టే అయింది. ధ్యానంలో ఒక ఐదు పది నిమిషాలు కూర్చుంటే అది కాపాడుకున్నట్లు కాదు. అర్ధగంట ముప్పై ముప్పై నిమిషాలు కూర్చుంటే ఆ శక్తిని మనము అభివృద్ధి చేస్తున్నట్లు. మొక్కకు నీళ్ళు ఎలా పోస్తే మొక్క పెరుగుతుందో అలా ధ్యానాన్ని కూడా మనము, ఈ ధ్యానం అనే మొక్క, ఈ ఆత్మ అనే దీనికి మనకు నీళ్లు పోస్తూ ఉంటే మన శక్తి పెరుగుతూ ఉంది, జ్ఞానం వస్తుంది. టీ తయారు చేస్తున్న వ్యక్తికి టీ రుచి తెలియదు, చాయ్ చేస్తారు కానీ ఆయన చాయ్ చేసి అందరికి పోస్తారు టీ, కానీ ఆయన టీ చేసిన వ్యక్తి టీ తాగితేనే ఆ రుచి మనకు తెలుస్తుంది. చక్కెర పాలు టీ పొడి వేసిన వారికి టీ రుచి తెలియనప్పుడు ఇతరులకు దాని గురించి ఏం చెప్తారు? నువ్వు చక్కెర ఎంత వేసినావు, పాలు ఎన్ని పోసినావు, పత్తి ఎంత వేసినావు, చేసిన ఆయన రుచి చూడకుంటే ఒక స్పూన్ తోటి చేసినాక రుచి టేస్ట్ చూడాలి, చూసి ఇతరులకు వేయాలి. కానీ నువ్వు టేస్ట్ చూడవు, టీ రుచి ఇతరులకు వాళ్ళు అడిగితే నీకెట్లా తెలుస్తుంది అది? కాబట్టి అతను టీ రుచి చూస్తే అర్థమైనట్లు అంటే టీ తాగితేనే దాని టేస్ట్ మనకి పడుతుంది. వాళ్ళని అడిగినా కూడా అప్పుడు మనకు అర్థమవుతుంది. కానీ మనం తాగి చూడండి, వాళ్ళకి అడిగితే వాళ్ళ మంచిగా టేస్ట్ ఉంది. ఫస్ట్ మన రుచి మనం తెలవాలి కదా, మనం చేసింది మనం తెలవాలి పని ఏదైనా. అలాగే ప్రతిదీ కూడా అనుభవంలోకి రానంత వరకు అర్థం కాదు. పని ఏ పని చేసినా మనకు అది అనుభవం కావాలి. అనుభవం అయితే అప్పుడు మనకు అది కరెక్ట్ కొలత అని మనకు తెలుస్తుంది. అందుకే మహాత్ముల వచనాల ఆధారంగా నడుచుకోవాలి. ఈ జ్ఞానం అనేది ఆత్మజ్ఞానం. వాళ్ళు ధ్యానం చేయమంటున్నారు, ధ్యానం చేయాలి. ఏ శక్తి జాగృత అయింది, శక్తి జాగృత అయినాక నువ్వు ధ్యానం చేయకపోతే అది నీకు నిలవదు. ఆగం చేస్తుంది, బాగా చికాకు కలిగిస్తుంది. దానికి ధ్యానం అనే మేత పెట్ట, దానికి ఏం పెట్ట అవసరం లేదు. సత్సంగము, ధ్యానము, టైం ఇవ్వ, సమయం ఇవ్వాలి దానికి. ఊరికే పని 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 పడబోతే నీకు కాదు. ధ్యానం చేస్తే నీకు శక్తిని ఇస్తుంది, దానికి సంతోషంగా అవ్వాలి నువ్వు. ఈ ధ్యానం కూడా కరెక్ట్ టైం నువ్వు కూర్చోకుంటే నిన్ను చికాకు చిరాకు పరుస్తుంది, అందంగా ఉంటది. లేకపోతే ఈ శరీరం తీసుకుపోయి బయట వేసేస్తారు ఆత్మకు జీవం లేకుండా, ఎప్పుడు తీసేద్దామని.
ఇప్పుడు డబ్బాలకి వెళ్ళి స్వీట్ తీసుకోండి, డబ్బా ఖాళీ అయినాక డబ్బాని ఏం చేస్తాం? చెత్తబుట్టలో పడేస్తాం. ఈ శరీరం కూడా అలాగే, ఈ శరీరం అనే వస్త్రాన్ని ఈ ఆత్మ ఉన్నంత వరకే దీనికి జీవకళ ఉంటుంది. ప్రతి అణువులో జీవం ఉంది, కణ కణంలో కూడా జీవం ప్రాణం ఉంటేనే ఇది గాలి ప్రాణ వాయువు సంచారం చేస్తేనే ఇది మంచిగా ఉంది, లేకపోతే ఇది మొద్దు పడుతుంది ఇక్కడ గాలి ప్రాణవాయువు సంచరించకుంటే. ఆత్మ ఉంది, జీవం నుండి జీవం, విత్తనం నుండి విత్తనం ఎలా ఈ సృష్టి నడిపించబడుతుంది ఆలోచించండి అంటున్నాడు బాబా గారు. మహాత్ములు ఆత్మయే భగవంతుడని చెప్పారు. ఇతరుల ఆత్మను అందుకనే నొప్పించకూడదు, వాళ్ళ మనసును బాధ పెట్టకండి. బాబా గారు ఏం చెప్తున్నారు? భూత దయ చూపండి, ప్రతి ప్రాణిపై దయ చూపండి. కానీ మనమేమో ఇతరుల మనసును నొప్పించడం, బాధ పెట్టడం, పశు బలులు ఇవ్వడం నే ధ్యేయంగా పెట్టుకున్నాము. మన వాళ్ళు ఏం చేస్తారు? పండగలంటూ పబ్బాలంటూ ఏం చేస్తారు? పశు బలులు ఇస్తారు. అందులో కూడా జీవాత్మ ఉంది. అందుకనే భూతదయ చూపమంటారు. ఎవరి మనసును, ఏ జీవి మనసును బాధ పెట్టకూడదు. మన కలిసిపోవడం, వెంటనే ఆ నీటికి శక్తిపాతం కావడం జరిగింది. అది కూడా గురువారం రోజున ఆగస్టు ముప్పైవ తేదీన పంతొమ్మిది వందల అరవైవ సంవత్సరంలో జరిగింది. అప్పుడు బాబాగారి వయసు ముప్పై సంవత్సరాలు. ఇప్పుడేమో ఆధ్యాత్మికం అంటారు, ఒక ఏజ్ వచ్చినాక ఆధ్యాత్మికంలో పోవాలి, ఈ ముప్పై సంవత్సరాలు ఇప్పుడు పోతారా అని అంటారు. కానీ బాబాకి ఎప్పుడైంది? ముప్పై సంవత్సరాలప్పుడే రాజయోగము సిద్ధించింది. బాబాగారికి ఎప్పుడైతే ఆత్మ శక్తి జాగృతమైందో అప్పుడు ఒంటరిగా ఉండాలనుకోవడం, ఎవరితోటి మాట్లాడకపోవడం, ఎక్కువ అడవి వైపే వెళ్తుండేవారు ఎప్పుడు. అట్లా గుట్టలను దాటుకుంటూ బాబాగారు ఎలా వెళ్ళారో కూడా తెలియదు. కరెక్ట్ గురువారం రోజున మాతకు చెప్పి వెళ్ళారు ఏడు గంటలకు, నేను శంకర్లొద్ది పోతున్నా, శంకర్లోయ శంకర్లొద్ది అంటారు అప్పుడు, శంకర్లొద్ది పోతున్నా అని చెప్తే అయిపోయి చెప్పి వెళ్ళిపోయిందట అంతే. ఇక దానికి ఊరి వాళ్ళందరూ వెళ్ళిపోయాక బాబా మళ్ళీ అడవిలో పోయిండు అడవిలో పోయిండు అని మళ్ళీ అనుకుని ఎంత మళ్ళీ అట్లా మూడు గుట్టలుండగా ఒక నది కనిపించింది. మూడు గుట్టలు ఉన్నాయి అక్కడ, పెద్ద పెద్ద గుట్టలు ఉన్నాయి. ఆ గుట్టలను దాటుకుంటా వెళ్ళిపోయింది. అక్కడ ఒక నది, అప్పటికే చీకటి అయిపోయింది. నదిని దాటి వెళ్ళిన తర్వాత నది ప్రక్కన ఒక చెట్టు కింద కూర్చున్నారు బాబాగారు.
ఎవరికి కనిపించకుండా దాని ఎదురుగా కనబడే గుట్టపైకి నీటిని దాటి వెళ్ళారు. వెదరు పొదలు దట్టంగా ఉన్నాయి. అక్కడ స్థలం శుభ్రం చేసి ధ్యానానికి అనుకూలంగా ఉంటుందని, ధ్యానంలో కూర్చుంటే ఎవ్వరికి కనిపించదని అక్కడ పొదలుండే ముందు మొత్తం దట్టంగా ఉంది. మేము చూసినప్పుడు కూడా ఉండే ఇరవై ఏళ్ళ కిందట. మట్టి ఉండే మొత్తం, ఇంతింత పెద్ద పొదలుండే, ఎవ్వరికి కనబడకుండా ఒక గుహలాగా ఉంది. అక్కడ పోయి మట్టిలో కూర్చొని ధ్యానం చేస్తారు. రాత్రంతా ధ్యానంలోనే కూర్చున్నారు బాబారు. తెల్లారింది. ఉదయం నాలుగు గంటల సమయంలో ధ్యానంలో రంగురంగుల జ్యోతుల కిరణాలు పైనుండి నీటిలోకి వచ్చి కలిసినాయి. ఆ నది ఉంది కింద, బాబా ధ్యానం పైన చేస్తే కింద నది, ఆ నదిలోకి శక్తిపాతం జరిగింది. సమాధి స్థితి అనగా యోగ సిద్ధి కూడా ఆ సమయంలోనే జరిగింది బాబా గారికి సమాధి స్థితిలోకి వెళ్ళడం. అప్పటి నుండి రోజు ధ్యానంలో కూర్చోవడం, అలా సమయం ఎంత అయిందో కూడా తెలియకుండేది బాబా గారికి. మెలకు అయినప్పుడు క్రిందికి రావడం, నీటిలో స్నానం చేయడం, ధోతి ఉతికి ఆరవేసి మరల దానిని ధరించ బాబాగారు. ఒకసారి బాబాగారికి ఆకలి బాగా వేసింది. క్రిందికి వచ్చి రెండే రెండు రేగు పండ్లు తింటే కడుపు నిండిపోయింది. ధ్యానం చేయడం, దూపైతే కిందికి వచ్చి నీళ్ళు తాగడం, ఆకలి అయితే చెట్టి ఒక రేగు పండ్లు రేగు పండ్లు ఉంటే ఒకటి రెండు, అది కూడా ఒకటి రెండు పండ్లు తింటే కడుపు నిండిపోయేది. రేగు చెట్టు కిందనే బాబా ధ్యానం. రేగు చెట్టు ఉండే అక్కడ, అదే చెట్టు ఇప్పుడు బుద్ధుడు రావి చెట్టు కింద వేసింది, బాబా గారేమో ఫులాజి బాబా గారు రేగు చెట్టు, రేగు చెట్టు కింద కూర్చొని ధ్యానం చేస్తే ఆ ధ్యానం అంతా అయిపోయిన తర్వాత వాళ్ళు ఏం లేదు, ఆహారం లేదు, ఏం లేదు, ఏదైనా ఒకటి రెండు పండ్లు తింటే బాబా గారి కడుపు నిండిపోయేది. నా జీవిత తృప్తుమాన ఐసా యోగి సమాన. ఒక్కోసారి పళ్ళు కూడా తోముకునేవాడు కాదు బాబా గారు. చూడు, పళ్ళు కూడా తోమేది కాదు. అట్లా పది సంవత్సరాల వరకు ఆ స్థలం గురించి ఎవ్వరికి తెలియదు. మలంగి ధ్యానం తపోభూమి గురించి పది సంవత్సరాలు బాబా కంటిన్యూ చేసిండట. ఆ గణపతి గురుజీ కూడా తెలియదు అప్పట్లో. బాబా ఇంటికి వెళ్ళి వెళ్ళడం, అడవిలోకి పోవడం, ధ్యానంలో కూర్చోవడం. పది సంవత్సరాల తర్వాత గణపతి మాస్టర్కు ధ్యాన స్థలం చూపించారు బాబా గారు. అప్పటి నుండి మాస్టర్ కూడా రావడం మొదలైంది. బాబా గారి ధ్యానం గురించి, తర్వాత కలిగే అనుభవాల గురించి వివరించేవారు. ధ్యానంలో కలిగే యౌగిక క్రియల మార్పుల గురించి మాస్టర్ గారు కొన్ని గ్రంథాల్లో సాక్ష్యాలను వివరించారు. ఆ గ్రంథాల్లో ఉన్న విధంగానే అనుభవాలు జరిగేవి. బాబాగారికి ఆశ్చర్యం కలిగేది.
ఒక్కొక్క అనుభవం ధ్యానంలో ఎలాంటి అనుభవాలు అయినాయి, ఏమైనాయి, అవన్నీ గణపతి గురూజీకి ఎప్పటికప్పుడు చెప్పగానే గణపతి గురూజీ ఎప్పుడు రాసు.
मन करारे प्रसन्न सर्व सिद्धीचे कारण. हे तुम्ही जे म्हणाले माझा जे जे आले अंगा ते ते लोका सांगा, हे सत्य आहे, हे कोणती टिंगल नाही, काही नाही. आणि आता आता माझ्याशी काही दर्शन घेताना लोक लढतात है ना, तुझं पाहता विठ्ठला हे भान हरपला, हे माणूस आहे. आता माझ्यापाशी लढायला लागले येऊन, ते विठ्ठल राहायला तिकडं, मी नाही, तो विठ्ठल आहे. काही प्रियची पुणे ऋणा बंधू ऋणानुबंध जर असेल तर नक्की समजा काही होते. आपणासारखे करी तात्काळ नाही कावळता लागे. आता हा मठ आहे, तुम्ही झेंडा घेतली राहा, हे लक्षात ठेवा तुम्ही. हे भारताची संस्कृती आहे, हे मला अभिमान आहे. देश अभिमान, धर्म अभिमान, जाती अभिमान, कुळ अभिमान.